హాయ్ అండి, నమస్తే. Welcome to ideas Khazana. Idea number 1, కార్డ్బోర్డ్ని రౌండ్గా చిన్న పీస్లా కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత పిస్తా పప్పులు షెల్స్ ఉంటాయి కదండి, అవి తీసుకున్నాను అనమాట. దీనికి కార్డ్బోర్డ్కి మధ్యలో గమ్ అనేది అప్లై చేసుకుంటూ అలాగే ఈ పిస్తా షెల్స్ని ఒక్కొక్కటిగా చిన్న బడ్లా వచ్చేటట్లుగా స్టార్టింగ్లో మనం స్టిక్ చేసుకోవాలి. ఇలా రెడీ చేసుకున్న తర్వాత చుట్టూరు కూడా పెటల్స్ వచ్చేటట్లుగా, పెటల్ షేప్ వచ్చేటట్లుగా గ్లూ అప్లై చేసుకుంటూ ఒక్కొక్కటి ఒక్కొక్కటి స్టిక్ చేసుకున్నట్లయితే మనకి ఇలా ఫ్లవర్స్ అనేవి రెడీ అవుతాయి అన్నమాట. ఇలా మన ఇంట్లో షెల్స్ ఎన్ని ఉంటే దానిని బట్టి మనం ఫ్లవర్స్ని రెడీ చేసుకోవచ్చండి. తర్వాత ఖాళీ అయిపోయిన డియోడ్రెంట్స్ బాటిల్స్ ఉంటాయి కదండి, వాటికి ఉండే ఈ క్యాప్స్ని తీసుకున్నాను అనమాట. ఇవి మనకి పర్ఫెక్ట్ షేప్లో ఉంటాయి, అంటే ఫ్లవర్ పాట్ ఏ విధంగా అయితే ఉంటుందో అలా ఉంటాయి కాబట్టి చక్కగా ఇవి తీసుకున్నాను. వీటిపైన గమ్ అప్లై చేసుకుని మనం రెడీ చేసుకున్న ఫ్లవర్స్ని స్టిక్ చేసుకున్నట్లయితే చాలా అందమైన ఫ్లవర్ పాట్స్ అనేవి మనం బయట కొనాల్సిన పని లేకుండా చక్కగా ఇంట్లో రెడీ చేసుకోవచ్చండి. డెకరేటివ్ పీస్లా మనకి చాలా అందంగా ఉంటాయి. కబోర్డ్స్లో కానీ టీపాయ్ మీద కానీ పెట్టుకుంటే చాలా చాలా బాగుంటుంది. ఐడియా నెంబర్ 2, సూపర్ మార్కెట్స్లో ఫ్రూట్స్ కొన్నప్పుడు ఇలాంటి బాక్సెస్ వస్తుంటాయి కదండి. ఇవి ట్రాన్స్పరెంట్గా ఉంటాయి, అలాగే చూడటానికి కూడా బాగుంటాయి అన్నమాట. లేదంటే డేట్స్ బాక్స్ అలాంటివైనా కూడా తీసుకోవచ్చు. దీనికి మూత పైన నేను వీడియోలో చూపించినట్లుగా మార్కింగ్ అనేది పెట్టుకోవాలన్నమాట. కొంచెం గ్యాప్ తీసుకుని ఇలా కొంచెం రెక్టాంగిల్ షేప్లో మార్కింగ్ అనేది పెట్టుకున్నట్లయితే మనకి బాగుంటుంది. తర్వాత ఏ విధంగా అయితే మనం మార్కింగ్ పెట్టుకున్నామో అదే విధంగా వచ్చేటట్లుగా చాకుతో కానీ కత్తిరితో కానీ చక్కగా నీట్గా కట్ చేసేసుకోవడమే. ఇలా రెడీ చేసుకున్న ఈ బాక్స్లో పేపర్ నాప్కిన్స్ ఏంటంటే డస్ట్ పట్టకుండా చక్కగా ఒక్కొక్కటి మనకి కావలసినప్పుడు తీసుకునే విధంగా ఈ విధంగా అరేంజ్ చేసుకోవచ్చు అనమాట. నేను వీడియోలో చూపించినట్లుగా మాత్రమే ఫోల్డింగ్ అనేది పెట్టుకోవాలి. అంటే ఒకవైపు కార్నర్స్ ఏంటంటే ఈ హోల్కి దగ్గరగా వచ్చేటట్లుగా పెట్టుకుంటే మనకి ఒక్కొక్క నాప్కిన్ తీసుకోవడానికి కంఫర్ట్గా ఉంటుందన్నమాట. ఒకటి తీసినప్పుడు మరొకటి వచ్చేయకుండా ఇలా దేనికి దానికి వస్తుంది. బాక్స్ని కిచెన్లో ఒక సైడ్ పెట్టేసుకున్నామంటే మనకి డీప్ ఫ్రై చేసినప్పుడు కానీ మనకి అవసరమైనప్పుడు తీసుకోవడానికి కంఫర్టబుల్గా ఉంటుంది. కార్లో కూడా పెట్టుకోవచ్చు. ఐడియా నెంబర్ 3, కొంచెం మందంగా ఉండే కార్డ్బోర్డ్ని ఒకటి తీసుకుని రౌండ్గా కట్ చేసుకోవాలి. సైజ్ అనేది మనకు నచ్చినంత పెట్టుకోవచ్చండి, చిన్నదైనా పెద్దదైనా సైజ్ ఏమీ ఇంపార్టెంట్ కాదనమాట. తర్వాత వీడియోలో చూపించినట్లుగా 3 సర్కిల్స్ అనేవి మనం డ్రా చేసుకోవాలి. ఇలా గాజు కానీ చిన్న చిన్న బౌల్స్ కానీ మూతలు కానీ ఏదైనా పెట్టుకుంటూ కొంచెం కొంచెం గ్యాప్ తీసుకుంటూ ఇలా 3 లైన్స్ అనేవి అంటే 3 సర్కిల్స్ అనేవి డ్రా చేసుకోవాలి. కలర్స్ కూడా నేను తీసుకున్న కలర్స్ మాత్రమే తీసుకోవాలండి. ఆ కలర్స్ ఏంటంటే స్టార్టింగ్లో డార్క్ బ్లూ అనేది మనం పెయింట్ చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి వైట్ కలర్ అనమాట. అలాగే మిడిల్లో మరొకటి ఏంటంటే స్కై బ్లూ తీసుకోవాలి. ఇంకా ఎగ్జాక్ట్గా సెంటర్లో ఏంటంటే బ్లాక్ కలర్ అనేది పెయింట్ చేసుకోవాలి. ఇలా మొత్తం కూడా పెయింట్ తోటి కంప్లీట్ చేసుకోవాలన్నమాట.
చిన్న డాట్స్లా పెట్టుకోవడం కోసం ఏదో ఒకటి మనకి పెన్సిల్ కానీ పెన్ క్యాప్ కానీ ఏదో ఒకటి తీసుకోవచ్చండి. అలాగే నేను డార్క్గా ఉండే ఈ బ్లూ కలర్ పైన light colour sky blue colour dots అనేవి పెట్టుకుంటున్నాను. ఇలా కలర్ కాంబినేషన్ చూసుకుంటూ మనం పెట్టుకోవాలి. కలర్స్ అయితే ఇవే తీసుకోవాలండి. ఎవరు ప్రిపేర్ చేసుకున్నా కూడా ఈ డార్క్ బ్లూ అలాగే white, sky blue, black colour తీసుకోవాలన్నమాట. ఈ డాట్స్ అనేవి ఎక్స్ట్రా లుక్ కోసం బాగుంటుందని చెప్పేసి ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఈ డాట్స్ పెట్టుకోవాలనుకుంటే పెట్టుకోవచ్చు, మన ఓపిక ఇంట్రెస్ట్ని బట్టి రెడీ చేసుకోవచ్చు అనమాట. నార్మల్గా ఇలా కలర్స్ ఒకటి వేసుకుని కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ పెయింటింగ్ అంతా కూడా కంప్లీట్ అయిన తర్వాత పూర్తిగా డ్రై అయ్యే వరకు పక్కన పెట్టుకోవాలి. తర్వాత వైట్ కలర్ వూల్ కానీ లేదంటే డార్క్ బ్లూ, స్కై బ్లూ ఇలాంటిది ఏదైనా దీనికి కాంబినేషన్గా వూల్ దారం తీసుకొని ఇలా కుచ్చులా ప్రిపేర్ చేసుకుని బ్యాక్ సైడ్కి టర్న్ చేసుకుని దీనిని కార్డ్బోర్డ్కి గ్లూ అప్లై చేసుకుని పైన పేపర్ పెట్టుకుని స్టిక్ చేసుకుంటే సరిపోతుంది. అలాగే పైన వైపు మనం హ్యాంగ్ చేసుకోవడం కోసం మరొక ఊల్ దారంని రింగ్లా ఫామ్ చేసుకుని అక్కడ కూడా ఇదే ప్రాసెస్లో చేసుకోవాలి. ఇంకా ఫైనల్గా ఏంటంటే మిడిల్లో బ్లాక్ కలర్ ఉంది కదండి, అక్కడ షైనీగా కనిపించడం కోసం మిర్రర్ని స్టిక్ చేసుకున్నాను. దీనిని మెయిన్ డోర్కి ఒక సైడ్ని హ్యాంగ్ చేసుకున్నానండి. దీనిని evil eye అంటారనమాట. ఇది చాలా రకాలుగా చాలా మోడల్స్లో మనకి రకరకాలుగా షాప్స్లో అవైలబిలిటీ ఉంటుంది. అలాగే ఆన్లైన్లో కూడా దొరుకుతుందనమాట. చాలా కాస్ట్ పెట్టి మనం కొనాల్సిన పని లేకుండా చక్కగా ఇలా ఇంట్లో ఉండే వాటితోటి రెడీ చేసుకోవచ్చు. ఇది పెట్టుకోవడం వల్ల ఏంటంటే మన ఇంటికి కానీ మన ఇంట్లో ఉండే వాళ్ళకి కానీ ఎటువంటి చెడు దృష్టి పడకుండా నెగిటివ్ ఎనర్జీ అనేది మన దరి చేరకుండా ఉంటుందండి. ఏంటంటే మన ఇంటి ముందు నుంచి వెళ్ళే వాళ్ళు కానీ మన ఇంటికి వచ్చే వాళ్ళు కానీ దృష్టి అనేది డైరెక్ట్గా దీని మీద పడుతుంది కాబట్టి ఆటోమేటిక్గా దృష్టి దోషాలు తగలకుండా ఉంటాయన్నమాట. ప్రతి ఒక్కరూ కూడా ఇది తయారు చేసుకుని పెట్టుకోవడానికి ట్రై చేయండి. ఐడియా నెంబర్ 4, పెన్నులు ఖాళీ అయిపోయిన తర్వాత వాటిని వేస్ట్గా పడేయాల్సిన అవసరం లేకుండా ఇలా రీయూజ్ చేసుకోవచ్చు అనమాట. చాలా మనకి బాగా ఉపయోగపడుతుంది. దానికోసం ఏంటంటే ముందుగా లోపల ఉండే రిఫిల్ని తీసేసుకొని తర్వాత ఈ ఖాళీగా ఉండే పెన్ను మాత్రమే తీసుకోవాలి. అలాగే కిందన వైపు అలాగే పైన వైపు ఉండే పార్ట్స్ని కూడా రిమూవ్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఊల్ దారం తీసుకొని కొంచెం లెంతీగా కట్ చేసుకోవాలన్నమాట. దాని ప్రకారమే మిగిలిన ఊల్ దారాలన్నింటినీ కూడా మనకి ఎన్ని కావాలనుకుంటే అన్నిటినీ కూడా తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఈ ఊల్ దారం ఏంటంటే డైరెక్ట్గా పెన్ను లోపలికి వెళ్ళదు కాబట్టి కొంచెం పెద్దగా ఉండే సూది లోపలికి ఊల్ దారాన్ని ఎక్కించుకుని తర్వాత సూదితో పాటు మనం ఈ ఊల్ దారాన్ని పెన్ను లోపలికి ఎక్కించుకున్నట్లయితే ఇలా రెడీ అయిపోతుందండి. ఇలా ఎన్ని పెన్నులు తీసుకుంటే అన్ని పెన్నులకి కూడా ఇదే విధంగా రెడీ చేసుకుని మనం పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక పెన్ను తీసుకొని నేను కొద్దిగా గ్యాప్ అనేది అంటే మనకి ఎంత డిస్టెన్స్ అనేది పెన్నుకి కొంచెం ఆ దారానికి డిస్టెన్స్ అనేది ఎంత కావాలో చూసుకుని అక్కడ ఒక నాటు వేసేసుకుని ఇలా రెడీ చేసుకోవాలన్నమాట. తర్వాత ఒక హ్యాంగర్ తీసుకున్నానండి. ఒక హ్యాంగర్ తీసుకుంటే సరిపోతుంది. దీనికి నేను పైన ఊల్ దారంని మిగిలి ఉన్న ఊల్ దారాన్ని ముడులు వేసుకుని టైట్గా కట్టుకుంటున్నాను అనమాట.
మిగిలిన పెన్నులు కూడా ఇదే ప్రాసెస్లో చేసుకోవాలండి. కొద్ది కొద్దిగా గ్యాప్ తీసుకుంటూ ఈ హ్యాంగర్కి మొత్తం అంతా కూడా కట్టుకుని రెడీ చేసుకోవాలి. ఈ ఊల్ దారం ప్లేస్లో నార్మల్గా మనకి సన్నగా ఉండే వైర్లు కానీ లేకపోతే జూట్ థ్రెడ్ కానీ అదైనా కూడా తీసుకుని కట్టుకోవచ్చండి. మొత్తం కంప్లీట్ అయ్యేసరికి చక్కగా ఈ విధంగా ఉంటుందన్నమాట. ఇప్పుడు దీనికి మనకు కావలసిన బట్టలన్నీ కూడా వేసుకోవచ్చు. శారీస్ కానీ, చున్నీస్ కానీ, బ్లౌజెస్ కానీ, నాప్కిన్స్ కానీ, టవల్స్ కానీ, మనకు నచ్చిన ఐటమ్స్ ఏవైనా కూడా ఇలా ఆర్గనైజ్ చేసుకోవచ్చండి. తక్కువ ప్లేస్లో ఎక్కువ బట్టలు పడతాయి. అలాగే మనం ఒక్క రూపాయి కూడా దీనికోసం ఖర్చు పెట్టక్కర్లేకుండా రెడీ చేసుకోవచ్చు అనమాట. చక్కగా పాతవి మిగిలిన పెన్స్ పాడేయకుండా ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు. కబోర్డ్లో ఆర్గనైజ్ చేసుకుంటే చూడటానికి బాగుంటుంది. ఎక్కువ హ్యాంగర్స్ కొనాల్సిన పని లేకుండా కూడా ఉంటుందండి. ఇలా పెట్టుకోవడం వలన మన అస్తమానం సర్దుకునే పని ఉండదు. అలాగే ఒకటి తీసినప్పుడు ఒకటి పడిపోయే ఇబ్బందులు కూడా ఉండవండి. చక్కగా ఒక ఆర్గనైజర్గా చూడటానికి చాలా అందంగా ఉంటాయి. ideas అన్నీ కూడా అందరికీ ఉపయోగపడతాయి అనుకుంటున్నానండి. మరి నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. Please support me. Thank you for watching.